ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దామండి. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1995 date of birth, 5'6 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 16 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'6 height, MBBS complete అయింది. ఎండి పెడియాట్రిక్స్ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 6 feet height, MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. H-1B visa ఉంది. 150K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'11 height, MS complete అయింది. కెనడాలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 110K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి.